నేను నమ్ముతూ ఉన్నాను. మరి ఇంటి దగ్గర వాటిని ధ్యానిస్తూ ఉన్నారని కూడా నేను నమ్ముతూ ఉన్నాను. బైబిల్ స్టడీ అంటే మనకి ఒక ఆసక్తి, ఎందుకంటే బైబిలు మన జీవితాన్ని యేసు వైపు నడిపించగలదు. అది నీకు నువ్వుగా చదువుకుంటా వెళ్తున్నప్పుడు అర్థం కాదు ఒక్కొక్కసారి. కాబట్టి మనం ఈ బైబిల్ని ధ్యానిస్తూ ఉన్నప్పుడు నేర్చుకోవడానికి నీ వంతు నువ్వు అవకాశం ఇస్తే ఖచ్చితంగా దేవుడు ఆ ఆసక్తిని, ఆ ఆశను తృప్తిపరుస్తాడు. హల్లెలూయా. అందరం చెప్దాం హల్లెలూయా. మరి ఈరోజు మనం 32వ వచనం 31 నుంచి మనం చదువుకుందాం, 40వ వచనం వరకు మనం చదువుకుందాం. వారు అతన్ని చంపవలనని యత్నించుచుండగా యెరూషలేమంతయు గలిబిలిగా ఉన్నదని పటాలపు పై అధికారికి వర్తమానం వచ్చెను. వెంటనే అతడు సైనికులను శతాధిపతులను వెంట పెట్టుకుని వారి యొద్దకు పరిగెత్తుకుని వచ్చెను. వారు పై అధికారిని సైనికులకు రానువ వారిని చూచి పౌలును కొట్టుట మానిరి. పై అధికారి దగ్గరకు వచ్చి అతన్ని పట్టుకుని రెండు సంకెళ్లతో బంధించమని ఆజ్ఞాపించి, ఇతడెవడు, ఏమి చేసినని అడుగుగా సమూహములో కొందరు ఇలాగు కొందరు అలాగు కేకలు వేయుచున్నప్పుడు అల్లరి చేత అతడు నిజము తెలుసుకొనలేక కోటలోనికి అతన్ని తీసుకుని పొమ్మని ఆజ్ఞాపించెను. పౌలు మెట్ల మీదకి వచ్చినప్పుడు జనులు గుంపుగూడి బలవంతము చేయుచున్నందున సైనికులు అతన్ని మోసుకుని పోవలసి వచ్చెను. ఎలయనగా వానిని చంపుమని జనసమూహము కేకలు వేయుచు వెంబడించెను. వారు పౌలును కోటలోనికి తీసుకుని పోవనై ఉండగా అతడు పై అధికారిని చూసి, నేను నీతో ఒక మాట చెప్పవచ్చునా అని అడిగాను. అందుకు అతడు, గ్రీకు భాష నీకు తెలియనా? ఈ దినములకు మునుపు రాజద్రోహమునకు రేపి నరహంతకులైన 4000 మంది మనుషులను అరణ్యమునకు వెంటబెట్టుకుని పోయిన ఐగుప్తుడవు నీవు కావా అని అడిగాను. అందుకు పౌలు, నేను కిలికియాలో తార్సువాడునైన యూదుడను, ఆ గొప్ప పట్టణపు పౌరుడను. జనులతో మాట్లాడుటకు నాకు సెలవిమ్మని వేడుకొనుచున్నానని చెప్పాను. అతడు సెలవిచ్చిన తరువాత పౌలు మెట్ల మీద నిలవబడి జనులకు సైగ చేసెను. వారు నిశ్శబ్దంగా ఉన్నప్పుడు అతడు హెబ్రీ భాషలో ఇట్లనెను. ఇక్కడ మనం 21వ అధ్యాయం ఆ మిషనరీ జర్నీ గురించి అనేకమైన విషయాలు మనం నేర్చుకుంటూ వచ్చాం. ఇప్పుడు ఆయన యెరూషలేం దేవాలయంలో ఉన్నాడు. యెరూషలేం దేవాలయానికి మొక్కుబడి తీర్చుకునే ఇద్దరు మనుషులను తీసుకుని వచ్చాడు. అక్కడ ఆయన్ని పట్టుకున్నారు. పట్టుకోవటమే కాదు, ఆయన్ని బయటికి ఈడ్చారు. ఎవరిని? పౌలు గారిని బయటికి ఈడ్చారు. దేవాలయాన్ని అపవిత్రపరిచాడు, అన్యులతో దేవాలయంలోకి వచ్చాడు, యూదుల యొక్క ధర్మశాస్త్రాన్ని ఈయన గైకొనట్లేదు, యూదుల యొక్క ధర్మశాస్త్రాన్ని పక్కన పెట్టేసి తన ఇష్టానుసారమైన బోధను చేస్తున్నాడు అని అల్లరి చేశారు. ఆ అల్లరి వల్ల గలిబిలైపోయింది, గందరగోళం అయిపోయింది. వాళ్ళు ఒకే ఒక ఆలోచనతో ఉన్నారు, పౌలును చంపేయాలి. ఏం చేయాలి చెప్పాలి? ఏం చేయాలి? పౌలును చంపేయాలి. ఇది వాళ్ళ యొక్క ఉద్దేశం. పౌలుని చంపేయాలని చెప్పి జనులందరూ గుంపులు కూడుతున్నారు. అల్లరి ఎక్కువైపోయింది. ఈ అల్లరి ఎక్కువైపోయే వారికి, ఈ అల్లరి వల్ల అధికారికి, ఆ సైనికుల అధికారికి ఆ విషయం వర్తమానం వెళ్ళింది. ఆ నోట ఆ నోట పడింది. మందిరం దగ్గర పెద్ద గలిబిలవుతుంది, పెద్ద గొడవ అవుతుంది, ఎవరో వచ్చారని వాళ్ళ మీద ధూమిగా అందరూ వెళ్ళారు, వారిని కొడుతున్నారు, బయటికి ఈడ్చుకొచ్చారు అని చెప్పి ఆయనకి వర్తమానం వెళ్ళింది. వెంటనే అతడు సైనికులను శతాధిపతులను వెంట పెట్టుకుని వారి యొద్దకు పరిగెత్తుకుని వచ్చెను. వారు పై అధికారిని, సైనికులను, రాను వారిని చూచి పౌలును కొట్టుట మానిరి. ఎప్పుడైతే వాళ్ళందరూ ఒక్కసారిగా సైనికులు అధికారితో రావటం చూశారో, ఒకసారి వీళ్ళందరూ పౌలును కొట్టడం ఆపేశారు. అంటే అప్పుడు దాకా ఏం చేస్తున్నారు పౌల్ని చెప్పాలి? ఏం చేస్తున్నారు? ఏం తప్పు చేశాడు పౌలు? ఏం చెప్పాడు? సువార్త ప్రకటిస్తున్నాడా? జాగ్రత్తగా వినాలి మీరందరూ. పౌలు సువార్త ప్రకటిస్తున్నాడా? ఇంకొకరు చెప్పండి, ఏం చేస్తాడు పౌలు? ఏం చేస్తున్నాడు? పాఠం చెప్పే టీచర్కి అయితే ఇలాగే విద్యార్థి తప్పు చెబితే ఏం చేస్తారు? దగ్గరికి పిలిచి కొడతారు, లేకపోతే మోకాళ్ళు దండే అంటారు. మిమ్మల్ని దేవుడు ఎంత ప్రేమిస్తున్నాడు, ఏమంటలే మిమ్మల్ని, ఏమంటలే కదా. ఎందుకు కొడుతున్నారు చెప్పండి నాకు. ఇప్పుడు నేను చెప్పాను ఆల్రెడీ, ఎందుకు కొడుతున్నారు పౌలుని?
ధర్మశాస్త్రాన్ని విడిచిపెట్టి తన ఇష్టానుసారంగా జీవిస్తున్నాడు ఈయన. దేవుని మందిరంలోకి, పరిశుద్ధ మందిరంలోకి అన్యులైన వారిని తీసుకొచ్చి నా మందిరాన్ని, మన మందిరాన్ని అపవిత్రపరిచాడు ఈయన. మనకు మోషే ఇచ్చిన ధర్మశాస్త్రము ధర్మశాస్త్రమే కాదని, ఆ వాక్యమే మంచిది కాదన్నట్లుగా ఈయన ప్రవర్తిస్తున్నాడు. ఇతన్ని చంపేయాలని చెప్పి దేవాలయం నుంచి బయటికి కుక్కని ఇడిచినట్టు ఇడిచి బయటికి లాక్కొచ్చారు. దేవాలయం తలుపులు వేసేసారు. కొడుతున్నారు అంతే. ఎందుకు కొడుతున్నారు ఇప్పుడు చెప్పండి, ఎందుకు కొడుతున్నారు? దేవాలయాన్ని అపవిత్రపరిచాడు అనే నెపంతో కొడుతున్నారు. దేవాలయంలోకి అన్యులను తీసుకుని వచ్చాడు అనే నెపంతో కొడుతున్నారు. వాస్తవానికి పౌలు అలా చేయలేదు. పౌలు చెప్పుకోవడానికి అవకాశం ఇస్తున్నారా? చెప్పుకోవడానికి అవకాశం ఇవ్వట్లేదు. ఇష్టం వచ్చినట్లు ఒకళ్ళ ఇద్దర దుమ్మిగా వచ్చారు. వందల మంది, వేల మంది తయారైపోయారు. అక్కడ గుంపుగా వచ్చి కొడుతున్నారు. ఇంకేం చెబుతాడు పౌలు గారు? ప్రాణం పోతుంది, కొడుతున్నారు, అరుస్తున్నాడు, ఏం పట్టించుకోవట్లా, ఎవరు పట్టించుకోవట్లా. ఇంతలో దేవుడు ఒక గొప్ప కార్యం చేశాడు. అధికారికి వర్తమానం వెళ్ళే విధంగా దేవుడు సహాయం చేశాడు. దేవునికి మహిమ కలుగునుగాక. మనలో సరి అయిన అవగాహన ఉండి మన దృష్టి సరిగా ఉంటే మన దేవుడు అన్ని క్షణం కాపాడుతూనే ఉంటాడు, ఏమాత్రం చెయ్యి విడిచిపెట్టడు. దేవునికి మహిమ కలుగును గాక. అసలు దేవాలయంకి ఎందుకు వచ్చాడు పౌలు గారు? యాకోబు వీళ్ళు పెద్దలందరూ పిలిచి, పౌలా నీ మీద ఒక అపనింద వస్తుంది పౌలా, నువ్వేదో సున్నతి విషయంలో సున్నతి పొందకపోయినా పర్లేదు, ఏం కాదు, ధర్మశాస్త్రాన్ని ఫాలో అవ్వమాకండి అన్నట్టుగా బోధిస్తున్నావని సమాచారం మా దగ్గరికి వచ్చింది పౌలా. నువ్వు కూడా ధర్మశాస్త్రాన్ని పాటిస్తావని వాళ్ళకి తెలియాలంటే ఇదిగో మన దగ్గర ఒక ఇద్దరు మొక్కుబడి తీర్చుకునే వాళ్ళు ఉన్నారు, తల వెంట్రుకలు తీసుకోవాలంట వాళ్ళు. వాళ్ళని వెంట పెట్టుకుని దేవాలయానికి వెళ్ళి వాళ్ళ మొక్కుబడి తీర్చుకోవడానికి నువ్వే వాళ్ళకన్నీ సహాయం చేసే అవసరమైతే ఖర్చులు కూడా నువ్వే పెట్టుకో పౌలా. నిన్ను కొంతమంది చూసినప్పుడు, అక్కడ యూదులు చూసినప్పుడు, ఎస్ పౌలు గారు కూడా ధర్మశాస్త్రాన్ని పాటిస్తున్నాడని వాళ్ళకి అర్థమవుతుంది పౌలా, నీ మీద ఉన్న అపనింద పోతుంది అని పంపించారు. అపనింద పోవటం కాదు, అవమానంతో అనుమానంతో వాళ్ళందరూ భయంకరంగా కొడుతున్నారు. ఇప్పుడు చంపేద్దామని నిర్ణయించుకుని కుక్కని ఇడిచినట్టు బయటికి ఇడిచేసారు. కానీ దేవుని యొక్క కృప పౌలును కాపాడబోతుంది. దేవునికి మహిమ కలుగును గాక. మన ఉద్దేశం మంచిదైతే, మన తలంపు మంచిదైతే దేవుడు మనల్ని నిరంతరం కాపాడుతూనే ఉంటాడు. మనం ఎక్కడికి వెళ్ళినా దేవుని యొక్క బిడ్డగా బ్రతకాలి అనే తలంపు నీకు ఉంటే దేవుడు ఖచ్చితంగా నిన్ను కాపాడతాడు. ఏదో విధంగా బ్రతుకుదాములే అని చెప్పి ఎక్కడికి వెళ్ళినా అక్కడ వ్యక్తిగా మారిపోయామంటే ఎవ్వరు నిన్ను కాపాడలేరు.
కొన్ని కొన్ని వాతావరణం తగ్గట్టుగా మన జీవితాలు ఉంటే మనకి ఏమాత్రం రక్షణ రాదు. ఏ వాతావరణంలో అయినా నేను దేవుని బిడ్డను అని నిశ్చింతగా ఉండగలిగితే, ఖచ్చితంగా నిలబడగలిగితే దేవుడు తన సైన్యముతో వచ్చి నిన్ను కాపాడతాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. పరిస్థితులు మారిపోతే కొంతమంది నేను దేవుని బిడ్డను కాదు, లేదా పరిస్థితులను బట్టి యేసయ్య నా దేవుడు అని అంటారు. అలా అనే వ్యక్తి కాదు పౌలు. పరిస్థితి ఏదైనా యేసయ్యే నా దేవుడు అని చెప్తాడు. హల్లెలూయా. ఈ 10 వచనాలు ధ్యానం చేసినప్పుడు నేను దానికి ఒక హెడ్డింగ్ పెట్టుకున్నా. ఏదంటే, ఏదైనా ఏది ఏమైనా నేను సువార్తను మడి ప్రకటిస్తాను. ఇది పౌలు యొక్క ఉద్దేశం. హల్లెలూయా. కొన ప్రాణంలో ఉన్న నేను సువార్తను ప్రకటిస్తాను. ఏదైనా అవనే, తల్లకిందులు అవనే, తల్లకిందులు చేయని నన్ను, నేను మటుకి దేవుని బిడ్డగా కనబరుచుకుంటా. ఆమేన్. హల్లెలూయా. ఇది మనం నేర్చుకోవాలి ప్రియ దేవుని బిడ్డలారా. సైనికులు వచ్చారు, శతాధిపతి వచ్చాడు, ఆ పేరు కొట్టడం, ఇంకా ఆయన దగ్గరికి వెళ్తున్నాడు. పై అధికారి దగ్గరకు వచ్చి అతను పట్టుకుని 2 సంఖ్యలతో బంధించమని ఆజ్ఞాపించి పౌలును పట్టుకున్నారు. ఇంకొక ఇద్దరిని తీసుకుని వచ్చారు. అటువైపు ఇటువైపు 2 సంఖ్యలు వేశారు. 2 సంఖ్యలు అంటే ఏంది? నేను అనుకుంటున్నాను, నేను పౌలు గారి లాగా ఉన్నాను అనుకో, ఒక పక్కనేమో వనేష్తో సంఖ్యలు వేశారు, వనేష్కి నాకు ఒక పక్కన, ఇంకో పక్కన అభిషేక్కి నాకు సంఖ్యలు వేశారు. అప్పుడు 2 సంఖ్యలు వేశారా లేదా? అలాగే బంధించారేమో అనుకుంటున్నాను నేను, అంతేనంటారా? 2 సంఖ్యలతో బంధించారు. బంధించిన తర్వాత ఏమంటున్నాడు? బంధించమని ఆజ్ఞాపించి, అసలు ఇతడు ఎవడు, ఏమి చేసినని అడుగగా, అప్పుడు దాకా ఆయనకేం తెలియదు, ఏదో గలిబిలి అవుతుంది, గొడవ అవుతుంది, వచ్చాడు, కాపాడాడు, పట్టుకున్నాడు. అసలు ఇతను ఎవరు అని అడిగారు. ఇతను ఎవరు, అసలు ఇతను ఏం చేశాడు అని అనగానే, సమూహములో కొందరు ఇలాగూ కొందరు అలాగూ కేకలు వేయుచున్నప్పుడు అల్లరి చేత అతడు నిజము తెలుసుకునలేక కోటలోనికి అతన్ని తీసుకుని రమ్మని ఆజ్ఞాపించాడు. అడగంగానే కొందరేమో ఇతను మంచోడు కాదు, అపవిత్రుడు, ఇతడు దేవుని నామాన్ని దూషిస్తున్నాడని కొందరు, ఇతనేమో మోషే ధర్మశాస్త్రాన్ని పాడు చేస్తాడని కొందరు, ఇతనేమో కొందరేమో సున్నతి లేదు, సున్నతి అవసరం లేదు అని చెబుతున్నాడని కొందరు. ఇలాగ గోల గోలగా ఎవరికి ఇష్టం వచ్చినట్టు గుంపులు గుంపులుగా మాట్లాడుతున్నారు. ఆ మాటలు ఏమైనా అర్థమవుతాయా? తిమోతి, అర్థమవుతాయా? ఒకళ్ళు చెబితే అర్థమైద్ది, ఒకే వాయిస్ అయితే అర్థమైద్ది, ఒకే సందర్భం అయితే అర్థమైద్ది. ఇష్టానుసారంగా మాట్లాడితే అర్థం కాలేదు సైన్యాధిపతికి. ఈ అధికారికి ఏం అర్థం కాక కోటలోకి తీసుకురండి ఆయన్ని అని అన్నాడు.
రాజకోటలోకి తీసుకురండి, మాట్లాడదాం, విచారిద్దాం అని వాళ్ళందరినీ కోటలోకి రమ్మని చెప్పి ఆజ్ఞాపించాడంట. చూడండి, తర్వాత పౌలు మెట్ల మీదకి వచ్చినప్పుడు జనులు గుంపు గూడి బలవంతము చేయుచున్నందున సైనికులు అతను మోసుకుని పోవలసి వచ్చింది. పౌలు మెట్ల మీదకి వచ్చాడు అంటే పైకి తీసుకెళ్తున్నారు, కోటలోకి తీసుకెళ్తున్నారు. జనసమూహం ఎక్కువైపోయింది. ఆయన్ని ఆపటానికి ప్రయత్నం చేస్తున్నారు, ఆయన్ని పట్టుకోవటానికి ప్రయత్నం చేస్తున్నారు. గొడవ ఎక్కువైపోయింది, ఇంకా లాభం లేదు, ఇతను నడిపించుకుని తీసుకెళ్ళటం కష్టం అవుతుందని చెప్పి అతను ఏం చేశారు, పైకి లేపి భుజాల మీద తీసుకుని మోసుకుంటా కోటలోకి తీసుకుని వెళ్ళారంట. చూడండి, పౌలు మెట్ల మీదకి వచ్చినప్పుడు జనులు గుంపు కూడి బలవంతము చేయుచున్నందున సైనికులు అతన్ని మోసుకుని పోవాల్సి వచ్చింది. ఎలా అనగా వానిని చంపుమని జన సమూహము కేకలు వేస్తున్నారు. ఎందుకు అంటే ఏదో విధంగా ఇతను దేవునికి విరుద్ధంగా ఉన్నాడు అనే ఒక నెపంతో ఆయన చంపేయాలనుకుంటున్నారు వీళ్ళందరూ. పౌలుని ఎట్టగాడు చంపేద్దామని చెప్పి జనాలు పైన పడుతున్నారు. జనాలందరూ ఆయన్ని పట్టుకోవాలని ముందుకు వస్తున్నారు, పైకి వెళ్తున్నారు. ఇబ్బందికరంగా ఉన్నప్పుడు పై అధికారి ఏం చేశాడంటే అతన్ని మెల్లిగా పైకి మోసుకుని అందరు తీసుకుని గదిలోకి, కోటలోకి తీసుకెళ్ళారు. 37వ వచనం చదువుదాం. వారు పౌలును కోటలోనికి తీసుకుని పోనై ఉండగా అతడు పై అధికారిని చూసి, నేను నీతో ఒక మాట చెప్పవచ్చునా అని అడిగాను. చూడండి, ఇది ఆపర్చునిటీని వెతుకుతున్నాడు పౌలు, అవకాశాన్ని వెతుక్కుంటున్నాడు పౌలు. పౌలు ఎలా ఉన్నాడండి? ఇప్పుడు దాకా పౌలుని ఏం చేశారు? మందిరంలో నుంచి బయటికి ఈడ్చుకుని వచ్చారు. ఏం చేశారు చెప్పాలి మీరందరూ? ఏం చేశారు? మందిరంలో నుంచి బయటికి ఈడ్చుకుని వచ్చారు. తర్వాత ఏం చేశారు? విపరీతంగా కొట్టారు, విపరీతంగా కొట్టారు. అయినప్పటికీ ఆయన యొక్క ఉద్దేశాన్ని, ఆయన లోన మనసులో ఉన్న ఆ మంచి ఉద్దేశాన్ని వదిలేశాడు అనుకుంటున్నారా? వదిలేలా. అది మనసు యొక్క తత్వం. అలా ఉండాలి దేవుని భక్తి అంటే. నిజదేవుని భక్తి అంటే ఎలా ఉండాలంటే ఏదో అవకాశాన్ని బట్టి నాలుగు భక్తి మాటలు చెప్పేసి ఆ కష్టంగా ఉందని వదిలేయటం కాదు. మనం సృజించబడింది దేవుని చేత, మనం నడక, మన మనుగడ దేవుడని జ్ఞాపకం చేసుకోవాలి. కడుపు నిండింది కదని దేవుణ్ణి మర్చిపోయే వ్యక్తిగా, అన్ని బాగున్నాయి కదని దేవుణ్ణి మర్చిపోయే వ్యక్తిగా కష్టాల్లో మరి ముఖ్యంగా దేవుణ్ణి విడిచిపెట్టే వ్యక్తులుగా నీవు ఉండకూడదు ప్రియ దేవుని బిడ్డ. అపోస్తలుడైన పౌలు అలాగా లేడు. అపోస్తలుడైన పౌలు ఎన్ని కష్టాలు వచ్చినా దేవుని వైపే తన దృష్టిని ఉంచాడు.
దేవుని వైపే తన మనస్సును కేంద్రం చేశాడు. ఆ విధంగా అంతమంది జనులు వచ్చి, గుంపుగా వచ్చి, దుమ్మిగా వచ్చి ఆయన్ని కొట్టినప్పటికీ, ఆయన్ని ఈడ్చి బయటపడేసినప్పటికీ, ఇష్టానుసారంగా ఆయన చేసినప్పటికీ అవకాశం కోసం వెతుకుతున్నాడు. ఏంటి అవకాశం అంటే శుభవార్త దేవుని బిడ్డలకు తెలియచేయాలి నేను. హల్లెలూయా. ఇక్కడున్న అధికారులకు, ఇక్కడున్న జనులకు నేను శుభవార్త తెలియచేయాలి, నేను మంచిని ప్రకటించాలి. ఇది ఒక ఆపర్చునిటీ నాకు. నన్ను కొట్టినా పర్లేదు, నేను మరణ స్థితిలోకి వెళ్ళినా పర్లేదు, కానీ నా దేవుడు, నిజ దేవుణ్ణి నేను ప్రకటించకుండా ఉండకూడదు. హల్లెలూయా. చాలామంది ఎన్నో నేను అది చేద్దాం ఇది చేద్దాం అనుకుంటారు, కానీ ఆఖరికి అవకాశం పోయిన తర్వాత ఆలోచిస్తారు, అయ్యో అక్కడ నేను చెప్తే బాగుండేది, అలా నేను ఆ టైంలో మాట్లాడితే బాగుండేది అని. అవకాశం పోయిన తర్వాత నువ్వెన్ని అనుకున్న ప్రయోజనం లేదు ప్రియ దేవుని బిడ్డ. అవకాశం ఉన్నప్పుడు సద్వినియోగం చేసుకోవటమే దేవుని బిడ్డల యొక్క లక్షణం. దేవునికి మహిమ కలుగును గాక. అవకాశాన్ని చేజార్చుకునే ప్రయోజనం ఏంటి? అవకాశం ఉన్నప్పుడే సద్వినియోగం చేసుకోవాలి. పౌలు ఆ కష్ట సమయంలో కూడా, ఆ దెబ్బలతో తన ఒళ్ళు ఇబ్బంది పడిన సమయంలో కూడా యేసుక్రీస్తుని గురించిన సువార్త చెప్పాలి అని తపన కలిగి ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు చాలామంది భూమి మీద బ్రతకటానికి ఎన్నో తపన కలిగిన పనులు చేస్తున్నారు కదా. కొంతసేపు జీవించే జీవితం కోసం ఎంతో తపన కలిగిన పనులు చేస్తున్నారు. ఆహారం కోసం జీవితంలో ఏదో ఘనతగా గౌరవంగా బ్రతకాలని తపన కలిగి ప్రాణాలకు తెగించి పనిచేస్తున్నారు. కానీ దేవుని వాక్యం కొరకు, దేవుని శక్తి కలిగిన సువార్త కొరకు ఆసక్తితో పనిచేసే వాళ్ళు కొదువైపోయారు. ప్రియదేవుని బిడ్డ, ఆది అపోస్తుల సంఘములో జరిగిన గొప్ప కార్యాలు మనం ధ్యానం చేస్తున్నాం. ఆది అపోస్తుల సంఘములో పౌలు గారు చేసిన మిషనరీ ప్రయాణం గురించి మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. హల్లెలూయా. అవకాశం, అవకాశం, సువార్త చెప్పాలనే అవకాశం, యేసుక్రీస్తు నిజ దేవుడని చెప్పాలనే అవకాశాన్ని ఏమాత్రం చేజార్చుకోవట్లేదు ఆ వ్యక్తి. నీకెన్నోసార్లు అవకాశం వచ్చింది కానీ చేజార్చుకుని వెళ్ళిపోతున్నావు. ఎందుకంటే నీలో ఆ భక్తి సరిగా లేదు. నీ భక్తి ఎక్కడి వరకు అంటే ఏదో సమయం ఉన్నప్పుడు, పండగ వచ్చినప్పుడు వరకే కదా. క్రిస్మస్కి, ఈస్టర్కి క్రైస్తవులుగా కాదు బ్రతకాల్సింది, జీవితం అంతా బ్రతుకున్నంత కాలము యేసుక్రీస్తు నన్ను కాపాడాడు, యేసుక్రీస్తు వల్ల నేను విమోచించబడిన, యేసుక్రీస్తు వల్ల ఈరోజు నేను మాట్లాడగలుగుతున్నాను, తినగలుగుతున్నానని కృతజ్ఞతాపూర్వకంగా సువార్త చెప్పే వ్యక్తులుగా మనం ఉండాలి.
దేవునికి మహిమ కలుగును గాక. మార్పు చెందటం అంటే ఏదో మారి మరలా కుక్క తన వాంతికి తిరిగినట్టు తిరగటం కాదు. పంది కడగబడిన పంది మరలా వెళ్ళి కడగబడినట్టు మళ్ళీ బురదలో బురలాడటం కాదండి క్రైస్తవ జీవితం అంటే. దేవుని నమ్ముకున్న బ్రతుకంటే ఎప్పుడు తపన కలిగి సువార్తను ప్రకటించాలి. నేను ప్రాణం పోయినా కానీ, నా శక్తి హీనమైపోయినా, నా శక్తి లేకపోయినా కానీ, నేను చివరి శ్వాసలైనా సరే యేసే నా దేవుడు, ఆయన తప్ప మరొక దేవుడు లేడని నేను చెప్పాలి. ఆమేన్. ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ప్రతి అవకాశంలో క్రీస్తుని ప్రకటించాలి నేను. హల్లెలూయా. ఇది అతని యొక్క తపన, పౌలు గారి యొక్క తపన. ఈ మాటలు వింటున్నా మరి నీ తపన ఏంటి? మంచి బిల్డింగ్ కట్టాలనా, మంచి సూట్ వేసుకోవాలన్నా, బ్యాంక్ బ్యాలెన్స్ ఎక్కువ పెట్టుకోవాలన్నా, బహుశా అదే నీ తపన అయితే అవి రావడానికి చాలా టైం పట్టింది. మొదటి తపన ఏంటంటే బైబిల్ చెబుతుంది, యేసుక్రీస్తు చెబుతున్నాడు, మొదటిగా ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని వెతకాలి. హల్లెలూయా. ఫస్ట్ ఆయన నీతిని వెతకాలి, ఆయన రాజ్యాన్ని వెతకాలి. మిగిలినవన్నీ అవే వస్తాయి వెంటబడి. మిగిలి ఏది కావాలో నీకు అవన్నీ వెంటబడి రావాలంటే యేసుక్రీస్తు యొక్క రాజ్యాన్ని మనం వెతకాలి. యేసుక్రీస్తు యొక్క రాజ్యములో నువ్వు కూడా పనిచేసే వ్యక్తిగా ఉండాలి. చూడండి అసలు ఎంత చక్కగా అడుగుతున్నాడో అధికారిని, మెల్లిగా అడుగుతున్నాడు, May I say something to you? నేను నీతో ఒక మాట మాట్లాడాలనుకుంటున్నాను అధికారి గారు, గౌరవనీయులైన నా పెద్దలు. May I say something to you? నేను ఒక మాట మాట్లాడాలి మీతో అనగా ఆయన అంటున్నాడు, Do you speak Greek? నీకు గ్రీకు భాష తెలుసా? నువ్వు గ్రీకు మాట్లాడగలవా అని అన్నాడు. మాట్లాడగలను అని ఆయన సమాధానం చెప్పలా. ఏం చెప్పాడు తెలుసా? అని ఆ మాట అన్న తర్వాత మరలా ఒక నెపం వేశాడు. ఏమండి, రక్షక భటులకి డిపార్ట్మెంట్ వారికి ఉన్న అలవాటు ఇక్కడ కూడా కనపడుతుంది. ఎక్కడి నుంచి వచ్చిందంటే ఎక్కడి నుంచో వచ్చినట్టుంది మరి. అయ్యా నేను ఒక మాట మాట్లాడుతాను మీతో అని పౌలు గారు పర్మిషన్ అడిగితే ఆయన ఆన్సర్ ఏం చెప్పాడు, నీకు గ్రీక్ భాష వచ్చా అని అడిగి వెంటనే ఏమంటున్నాడంటే నువ్వు దుర్మార్గుడు కదా అన్నట్టుగా ఒక మాట అంటున్నాడు. ఏమంటున్నాడు తెలుసా? 38వ వచనం, ఈ దినములకు మునుపు, ఇప్పుడు కాదు, జరిగిపోయిన దినాల్లో రాజద్రోహమును రేపి నరహంతకులైన 4000 మంది మనుషులను అరణ్యమునకు వెంటబెట్టుకుని పోయిన ఐగుప్తుడవు నీవు కావా కదా. ఒక కేసు మీద వెళ్తే ఇంకో కేసు అడుగుతారు కదా మనల్ని. స్టేషన్కి వెళ్తే ఏమంటారు? అరే ఈడేనా మొన్న ఆ మోటార్లు నూకింది, వెళ్ళిందేమో ఇంట్లో తగాద పెట్టి, ఇంట్లో తగాద అయితే ఏదో పోలీస్ కేసు పెట్టుకుంటే వెళ్ళారు. అతన్ని ఆమెను చూసేవారికి వీడేనంటారా మోటార్ కింద మొన్న అని అంటారు. వీడి గుండెలో రాయపడాలి, భయం వేయాలి, ఏం చెప్పాలో కూడా అర్థం కాదు. ఇక వాళ్ళకున్న ఆ నైజం అది. ఇక్కడ రక్షక ఈ పై అధికారి ఏమన్నాడు? నీకు భాష వచ్చా అని అడిగి తర్వాత ఏమన్నాడు? నువ్వేనా పోయినసారి ఒక 4000 మందిని నరహంతకులైన వారిని వెంట పెట్టుకుని అరణ్యంలోకి వెళ్ళి నాయకత్వం చేసి నువ్వేనా, ఆ ఐగుప్తుడు నువ్వేనా అన్నాడు. ఒరు బాబు, నేనేం చెప్పాలనుకుంటున్నాడు, నా మీద ఇంతలా నిందేసావని చెప్పి పౌలు గారు భయపడ్డాడు అనుకుంటున్నారా? <laughs> భయపడలేదు. హల్లెలూయా. నా దేవుడు నా పక్షమై ఉండగా నేనేంటో నా దేవుడు తెలుసు, మీకేం తెలవాల్సింది, భయపడే పని లేదు. ఆమేన్. సువార్త మన జీవితంలో ఉంటే, సువార్తకు సంబంధించిన బ్రతుకు మనలో ఉంటే భయపడాల్సిన అవసరమే లేదండి. హల్లెలూయా. భయపడ్డా? లేదు, భయపడలేదు. ఏమంటున్నాడు అని అడిగిన అందుకు పౌలు ఇప్పుడు ఆన్సర్ చెబుతున్నాడు, నేను కిలికియాలోని తార్సువాడైన యూదుడను, ఆ గొప్ప పట్టణపు పౌరుడను, జనులతో మాట్లాడుటకు నాకు సెలవిమ్మని వేడుకొనుచున్నానని చెప్పాను. ఏంటో తెలుసా, నేను ఎవరు తెలుసా? కిలికియాలో తార్సువాడను, ఒక గొప్ప పట్టణం అది. యూదుడను నేను, ఆ పట్టణపు పౌరుడను నేను. ఎవరిని అనుకుంటున్నాను నన్ను? నేను ఎవరిని అనుకుంటున్నాను? నాకేం అవసరం? ఇదిగో వీళ్ళందరితో ఒక మాట మాట్లాడతా, నాకు కొద్దిగా దయచేసి అవకాశం ఇస్తావా, అవకాశం ఇస్తావా అని అన్నాడు. వెంటనే అతడు సెలవిచ్చిన తరువాత ఎస్ అన్నాడు. సెలవిచ్చిన తర్వాత పౌలు మెట్ల మీద నిలబడి జనులకు సైసైక చేసి వాళ్ళందరికీ చేతులు ఊపాడు. మెట్ల మీద నిలబడి పౌలు, ఆగండి, నిశ్శబ్దంగా ఉండండి అని. వాళ్ళందరూ నిశ్శబ్దంగా ఉన్నప్పుడు అతడు హెబ్రీ భాషలో ఇట్లా నేను హల్లెలూయా మాట్లాడటం ప్రారంభించాడండి. గ్రేట్ పర్సన్ పౌలు. ఇప్పుడు ఏం చెప్తాడో తెలుసా? దేవుని చిత్తంలో మనం వచ్చే శుక్రవారం ధ్యానం చేసుకుందాం. పౌలు సాక్ష్యాన్ని చెబుతున్నాడు. యేసుక్రీస్తు ఎలాగ పౌలుని ఎన్కౌంటర్ చేశాడో చెప్పబోతున్నాడు.
కుక్కలాగా మందిరంలో నుంచి ఏడ్చబడి ఒళ్ళంతా పిడిగుద్దులతో గుద్దించుకుని, నువ్వు మంచివాడవు కాదురా, నువ్వు దుర్మార్గుడు అని తిట్టించుకొని, ఇన్ని తిట్టులు, ఇంటి ఒంటి మీద ఇన్ని దెబ్బలు ఉన్నప్పుడు కూడా పౌలు యొక్క తపన సువార్త చెప్పాలి. హల్లెలూయా. వచ్చిన అవకాశాన్ని ఏదైనా కానీ ఎక్కడైనా కానీ యేసు గురించి ఒక్క మాట చెప్పి నేను బయటికి రావాలి. సహోదరుడా సహోదరి, ఇది నా తపన, ఇది నా వాంఛ, ఇది నా దాహమని నీకు కలగాలి. ఈ మాటలు వింటున్నప్పుడు అటువంటి తపన కలిగి దేవుని రాజ్యాన్ని మనం ముందుకు తీసుకెళ్లే వారిగా ఉండాలని ప్రేమతో తెలియజేస్తూ ఈ కొద్ది మాటలు ముగిస్తున్నాను. దేవుడు మనందరినీ దీవించును గాక.